నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం mahanandi పుణ్యక్షేత్రంలో 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగిన మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు సోమవారంతో ముగియనున్నాయి. ఈవో కాపు చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో వేద పండితులు, ఋత్వికులు స్థానిక యాగశాలలో మహాపూర్ణాహుతి పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ముందుగా స్వామి అమ్మవార్లకు కలశ జలాలతో అభిషేకం చేపట్టి అనంతరం మహాపూర్ణాహుతి కార్యక్రమం చేశారు. రాత్రి తెప్పోత్సవం ఉంటుందని ఆలయ ఈవో తెలిపారు.
వైభవంగా జరుగుతున్నాయి. శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన ఉదయము పూర్ణాహుతి కార్యక్రమం, తర్వాత కలశ సంప్రోక్షణ, తర్వాత త్రిశూల స్నానము, ప్రస్తుతం ధ్వజావరోహణ కార్యక్రమం జరిగినాయి. ముఖ్యంగా ఈ కార్యక్రమాలన్నికీ వేలాది వేలాది మందిగా భక్తులు రావడము, వచ్చిన భక్తులు ఈ కార్యక్రమాలన్నీ తిలకించేసి చూడడము చాలా ఆనందించదగ్గ విషయము. ప్రతి భక్తునికి ఈరోజు వచ్చిన అందరూ మా ఆలయ సిబ్బంది కానీ అందరూ అన్ని సౌకర్యాలు కలుగజేయడము, ఈ కార్యక్రమాలన్నీ మా రవిశంకర్ అవధాని ఆధ్వర్యంలో ఋత్వికులు, వేద పండితులు, అదేవిధంగా అర్చకులు ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. సాయంకాలం తెప్పోత్సవ కార్యక్రమం జరిగి ఈ శివరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్విఘ్నంగా జరగడానికి సహకరించిన మొత్తం వేద పండితులు రవిశంకర్ ఆధ్వర్యంలో జరిగినాయి. వారికి అదేవిధంగా మిగతా వేద పండితులకు, అర్చకులకు, అదే మా ఆలయ సిబ్బంది అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.